తలకాయ మాంసం కూర తయారీ విధానం. ముందుగా కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ వేసుకొని బాగా వేయించుకోవాలి. పక్కన ప్లేట్లో మాంసం బాగా కడుక్కొని కారం, ఉప్పు కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా వేగిన తర్వాత కారం, ఉప్పు కలిపిన మాంసాన్ని వేసుకోవాలి. కూర బాగా వేగేంత వరకు వేయించాలి. మాంసం బాగా వేగిన తర్వాత అందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతే, వేడి వేడి తలకాయ మాంసం కూర రెడీ.